నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని SRG engineering college girls hostel బాత్రూముల్లో secret కెమెరాలు పెట్టారని, సుమారు 300కు పైగా వీడియోలు చిత్రీకరించారనే వార్త రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తోంది. పోలీసులు తమకు ఎలాంటి హిడెన్ కెమెరాలు లభించలేదని తెలుపగా విద్యార్థులు మాత్రం 28 కెమెరాలు పెట్టారని చెప్తున్నారు. కెమెరాల ఘటనలను కాలేజీ యాజమాన్యం కప్పిపుచ్చేందుకు ప్రయత్నిస్తోందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ప్రశ్నిస్తున్న తమను బెదిరించే ప్రయత్నాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఇక ఈ ఘటనపై స్పందించిన ప్రభుత్వం 5 మహిళలతో ఓ కమిటీని వేసి విచారిస్తామని తెలిపింది. ఇక ఈ ఘటనలో ఆరోపణలు ఎదుర్కొంటున్న యువతిని ఇప్పటికే హాస్టల్ నుంచి గుట్టుచప్పుడు కాకుండా బయటకు పంపించి వేశారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. Gudlavalleru ఘటనకు సంబంధించిన సోషల్ మీడియాలో అనేక ఆడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా వెలుగులోకి వచ్చిన ఆడియోలో కాలేజ్ హాస్టల్కి చెందిన యువతి అసలే జరిగింది అనే వివరాలు తన స్నేహితురాలితో పంచుకుంది. 2 ఏళ్ల నుంచి ఈ ఘటన జరుగుతుందని, కానీ వారం రోజుల క్రితం వెలుగులోకి వచ్చిందని విద్యార్థిని ఫోన్ కాల్లో చెప్పుకొచ్చింది. హాస్టల్ కాలేజీలో ఉండే బాయ్స్ స్టూడెంట్స్ తమ స్నేహితురాళ్లతో దీని గురించి చెప్పారని, మీ హాస్టల్లో ఏం జరుగుతుంది, మీ ప్రైవేట్ స్పేస్లో కెమెరాలు పెట్టిన సంగతి కూడా మీకు తెలియదా, అంతలా నమ్ముతున్నారా అని ప్రశ్నించారని, అలా ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చిందని సదరు విద్యార్థిని ఫోన్ కాల్లో చెప్పుకొచ్చింది. రహస్య కెమెరాలపై కాలేజ్ మేనేజ్మెంట్కు ఫిర్యాదు చేస్తే ఆధారాలున్నాయా అని ప్రశ్నించడమే కాక తమను బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నారని విద్యార్థిని కాల్లో చెప్పుకొచ్చింది. వీడియోలను హైదరాబాద్లోని మల్లారెడ్డితో పాటు మరికొన్ని కాలేజీల విద్యార్థులకు అమ్మినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ఆడియో నెట్టింట వైరల్గా మారింది. ఇదిలా ఉంటే కాలేజీలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కాలేజీకి సెలవు ఇచ్చారు. సోమవారం వరకు హాలిడేస్ ఇచ్చి విద్యార్థులను ఇంటికి పంపించి వేశారు. ఈ ఘటనతో తీవ్రంగా కలత చెందిన విద్యార్థినులు గురువారం రాత్రి 10 గంటలకు వసతి గృహం నుంచి బయటకు వచ్చారు. కొందరు తల్లిదండ్రులు అక్కడికి చేరుకొని ఆరా తీశారు. అనంతరం అందరూ అక్కడే ఆందోళనకు దిగారు. రాత్రి 11 గంటలకు Gudlavalleru SI, Gudivada rural CI అక్కడికి చేరుకున్నారు. వీడియోలపై విద్యార్థినులు వారికి ఫిర్యాదు చేశారు. దీంతో ఆరోపణలు వచ్చిన ఇద్దరి సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు తీసుకొని 10 మంది విద్యార్థుల సమక్షంలో పరిశీలించారు. వాటిలో వీడియోలేమీ లేవని గుర్తించారు. వారిద్దరి మధ్య జరిగిన చాటింగ్, స్క్రీన్ షాట్లు లభించాయి. ఇదే విధంగా విద్యార్థులకు తెలిపారు. కానీ విద్యార్థులు సంతృప్తి చెందలేదు. స్నానాల గదుల్లో రహస్య కెమెరాలు ఉన్నాయని, 300 వీడియోలు బయటకు వెళ్లాయని ఫిర్యాదు చేశారు. విద్యార్థుల ఆందోళన చినికి చినికి గాలివానగా మారింది. అర్ధరాత్రి వరకు నిరసన కొనసాగించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఒక సాంకేతిక బృందంతో కమిటీ ఏర్పాటు చేశారు. ఆరోపణలు వచ్చిన విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థినిని యాజమాన్యం అదుపులో ఉంచారు. వారి వద్ద ఉన్న ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. తాము వసతి గృహంలోకి వెళ్లలేమని, అక్కడ రహస్య కెమెరాలు లేవని ధృవీకరిస్తేనే వెళ్తామని విద్యార్థినులు బయటే ఉండిపోయారు. దీంతో బాంబ్ స్క్వాడ్ ఎలక్ట్రానిక్ పరికరాలను గుర్తించే పరికరాలతో సోదాలు నిర్వహించారు. నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్షన్ అనే విధానంలో పరిశీలిస్తున్నామని ఎస్పీ చెప్పారు. గుడ్లవల్లేరు కళాశాల ఘటనపై వాస్తవాలు తేల్చేందుకు జేఎన్టీయూకే ఉన్నత స్థాయి విచారణ కమిటీని నియమించింది.